అండి, 21వ విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరులు ఇక్కడ స్క్రీన్ మీద వచ్చేసి కూడా చూడండి. అఫీషియల్ కూడా మనకు కన్ఫర్మ్ చేయబోతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ఇప్పటికే మీరు ఇక్కడ చూసినట్లయితే తెలుసుకోవచ్చు అన్నమాట. ఈకేవైసీ కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క పనులు అనేవి అయితే పూర్తి చేసుకున్న వారికే పిఎం కిసాన్ డబ్బులు అన్నమాట. 21వ విడత నిధులకు సంబంధించి ఇప్పటికే కొన్ని రాష్ట్రాలలో నిధులు విడుదల చేసినట్లయితే తెలుస్తుందన్నమాట. ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసినట్లయితే మీకు మరిన్ని వివరాలు అనేవి అయితే తెలుసుకోవచ్చు. సో మీకు అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఈకేవైసీలో ప్రక్రియకు సంబంధించి ఎవరికైనా కానీ ఈకేవైసీ ప్రక్రియ కంప్లీట్ కానిచో మీరందరికీ కూడా ఈ యొక్క సమస్య అనేది కూడా త్వరలోనే పరిష్కారం అనేది అయితే లభించనుందన్నమాట. సో మొదటిసారిగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఎప్పుడు ఎప్పుడు ఈ యొక్క పిఎం కిసాన్ సంబంధించి అఫీషియల్ కన్ఫర్మ్ చేసిన వెంటనే మీకు అందరికీ కూడా ముందుగా తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు చూసుకున్నట్టయితే కొన్ని రాష్ట్రాలలో ఇప్పటికే నిధులు విడుదల చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో చూసుకున్నట్టయితే ఇంకొక వన్ మంత్ వరకు అయితే వేచి ఉన్నట్లయితే మనకు పిఎం కిసాన్ 21వ విడత డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్క రైతు సోదరులందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. రైతు సోదరులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు పిఎం కిసాన్ సంబంధించి 21వ విడత కోసం అయితే. ఇప్పటికే చాలా అంటే దీపావళి రోజే విడుదల చేస్తారంటే అయితే మనకు ఆ రోజు కూడా చాలా వరకు అయితే ఓపికతో ఉండి ప్రతి ఒక్కరైతే బ్యాంక్ అకౌంట్లు కూడా చెక్ చేసుకోవడం అయితే జరిగిందనమాట. కానీ డబ్బులకు సంబంధించి అయితే ఎవరికైతే పడలేదు. సో ఎందుకు పడలేదు అంటే మనకి ఎక్కడ కూడా అధికారంగా కూడా ప్రకటించలేదన్నమాట. సో ఇప్పటికే కొన్ని కొన్ని రాష్ట్రాలలో విడుదల చేసినట్లు అయితే తెలుస్తుంది. సో ఈ మధ్యకాలంలో అంటే అయితే ఇంకొక 1 మంత్ ఆర్ 20 డేస్లో చూసుకున్నట్టయితే మనకు చూసుకున్నట్టయితే ఈ యొక్క 21వ విడత అనేది అయితే నిధులు విడుదల చేస్తున్నట్లయితే సమాచారం అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ప్రతి ఒక్కరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ రోజు రైతుల సోదరులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు అన్నమాట. సో తప్పకుండా అయితే మన ఛానల్ కొత్త చూస్తున్న ప్రతి ఒక్కరే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని కింద కనబడుతున్న ఒక లైక్ బటన్ అయితే ప్రెస్ చేసినట్లయితే సో ప్రతి ఒక్క రైతు సోదరు కూడా ఇంకొక ఇన్ఫర్మేషన్ వచ్చేసి కూడా షేర్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఓకే, అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. జై హింద్.